ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాజ్మా తోటి టేస్టీగా కూరని చూపిస్తున్నానండి. అన్నంలోకి, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. ముందుగా రాజ్మాని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాజ్మాని కుక్కర్లోకి తీసుకోవాలి. వీటినే kidneybeans అని కూడా అంటారండి. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోగా ఇందులోకి గ్రేవీ కోసం ఒక బౌల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, టమాటా తరుగుని వేసుకుని అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 3 యాలకులు వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని ఈ విధంగా రెడీ చేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా రాజ్మాని మెత్తగా ఉడికించుకోవాలండి. అప్పుడే ఆరోగ్యానికి మంచిది, కూర కూడా చాలా రుచిగా కుదురుతుంది. తరచూ మనం రాజ్మాని తీసుకోవడం వలన ఆరోగ్యంగా ఎముక బలం అనేది పెరుగుతుందండి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పసుపు, కూరకు తగినట్లుగా కారం వేసుకోవాలి. కారం పసుపు వేసినప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని కూర రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ గ్రేవీని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చండి. చివరిగా గరం మసాలా, కసూరి మేతిని వేసుకోవాలి. ఈ కూర అన్నం, చపాతీ, మసాలా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రాజ్మాలో కాల్షియం, మెగ్నీషియం కూడా చాలా అధికంగా ఉంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ రాజ్మా కూర మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కూర కొద్దిగా చిక్కబడే వరకు మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.